కోర్సు పెట్టి మన పిల్లలకు నైపుణ్యత ఇచ్చే వారికి ప్రైవేట్ పరంగా మరి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటున్నాడు. మన పిల్లల పెళ్లిళ్ళైతే మరి ఫంక్షన్ హాల్ కట్టి వారికి కేవలం ఒకటే ఒక రూపాయికి ఫంక్షన్ హాల్ కూడా ఉచితంగా ఇస్తా అంటున్నాడు వెంకట్రామరెడ్డి గారు. మనకు అదేవిధంగా ఇన్సూరెన్స్, మనం చాలా మంది డబ్బులు లేక ప్రీమియం కట్టుకోలేక చాలా మంది చనిపోతే ఆ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి అనే ఆలోచనతోని మరి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా వారే కట్టి చేపిస్తా అని చెప్పేసి అంటున్నారు. గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నా. మరి వెంకట్రామరెడ్డి గారి ట్రస్ట్ ద్వారా ఆ కార్యక్రమాలు చేస్తా ఉంటే కేసీఆర్ గారు చేసిన కార్యక్రమాలు కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ 5 నెలల కాలంలో మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం మనకు అందరికీ తెలిసిందే. ఈ రోజు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కరెంట్ మంచిగా వచ్చింది, 24 గంటలు కరెంట్ వచ్చింది, ఇళ్ల కరెంట్ వచ్చింది, మనకు రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, కేసీఆర్ కిట్ వచ్చింది, న్యూట్రిషన్ కిట్ వచ్చింది. అదే విధంగా మన పిల్లలు చదువుకోవడానికి స్కాలర్షిప్లు వచ్చినాయి, అదే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వచ్చింది. ఈ విధంగా మరి.